Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమం కోసం ఇచ్చిన హామీలను శరవేగంగా పూర్తి చేస్తున్న విషయం తెలిసిందే. అలాగే సీఎం సీఎం రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా పదవి బాధ్యతలు చేపట్టిన నుంచి రాష్ట్రంలో సం సంక్షేమ పథకాలకు పుట్టినిల్లుగా మారింది. ఈ క్రమంలోనే రాష్ట్రంలో నిరంతరంగా శ్రమిస్తున్న రైతన్నలకు కూడా ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే క్రమంలో సర్కార్ చకచకా ముందుకు సాగుతుంది. ఇటీవలే రైతులకు సంక్షేమంపై దృష్టి సారించి వారికి అండగా నిలబడడం కోసం రైతు భరోసా కింద అన్నదాతలను ఆదుకోవడం, అలాగే పంట పెట్టుబడిపై రుణాలు మంజూరు చేస్తున్న విషయం తెలిసిందే. తాజాగా రాష్ట్రంలో రైతులకు మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు మరో తీపి కబురు అందించారు. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం వరి ధాన్యం కొనుగోళ్లకు అన్ని ప్రత్యేక కేంద్రాలను ఏర్పాటు చేశారు. అయితే ఈ కేంద్రాల ద్వారా ఇప్పటికే పం పంట కొనుగోళ్లు ప్రారంభమయ్యాయి. ఈ సమయంలో తాజాగా మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు రైతులకు మరో తీపి కబురు చెప్పారు. కాగా గతంలో వరి ధాన్యానికి మద్దతు ధరతో పాటు ఐదు వందల బోనస్ ఇస్తామని ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఇప్పుడు బోనస్ అంశంపై మంత్రి కీలక ప్రకటన చేశారు. ఇందులో భాగంగానే వరి ధాన్యానికి ఐదు వందల బోనస్ విధి విధానాలను రూపొందిస్తున్నామని ఆయన తెలిపారు. ఇక ఎన్నికల్లో భాగంగా ఇచ్చిన హామీలను, ఆరు గ్యారంటీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ఈ క్రమంలోనే రైతులు ఎవరూ ఆందోళన చెందవద్దని, పండించిన ప్రతి గింజను ప్రభుత్వమే కొనుగోలు కొనుగోలు చేస్తుందని అన్నారు. అయితే ప్రస్తుతం రైతు బంధు చాలామంది రైతులకు పడటం లేదని మాకు విజ్ఞప్తులు వస్తున్నాయని మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నారు. రైతులెవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని, ప్రతి ఒక్క రైతుకి రైతు బంధుని వారి ఖాతాలో జమ చేస్తామని, ఇంతవరకు పడని రైతులకి కూడా రేపటి నుండి రైతు బంధు వారి ఖాతాలో జమ అవుతుందని మంత్రి ఈ సందర్భంగా తెలిపారు.